పూర్ణం భక్షాలు. ఇలా భక్షాలు అయినాక గసగసాలు కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా తిప్పేసుకొని తర్వాత ఒకే చేత్తో వేయడంలో వీడియో తీయడంలో కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇలా కొన్ని వేసుకున్న తర్వాత ఇలా కొన్ని గసగసాలు ఇలా అంటించుకున్నామంటే సరిపోతుంది. లేకపోతే మనం పిండి ముద్ద చేసుకునేటప్పుడే అటు సైడ్ ఇటు సైడ్ వేసుకున్నామంటే ఇలా అంటించుకొని ఇలా అంతా మొత్తం పూరీలా పిండి కర్రతోని కానీ చేత్తో కానీ ఇలా స్ప్రెడ్ చేసి ఇలా భక్ష్యం వేసుకున్నామంటే బాగా వస్తాయి. చూడండి ఇలా ఎంత బాగా రెడీ అయినాయో. మేమైతే కొంచెం మందంగానే వేసుకున్నాము, ఇంకా పలుచగా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. పెన్నం బాగా కాలాల మీడియం మంట మీద పెట్టుకొని ఇలా వేయించుకున్నామంటే ఎంతో చక్కగా బాగా వస్తాయి. నేనైతే సగం పేని రవ్వ సగం మైదా తీసుకున్నాను పిండి కోసం. పూర్ణమైతే మనం చూపించిన విధంగానే సగం బెల్లం సగం చక్కెర వేసి ఇలాచి వేసి ఒక గ్లాస్.